ఉల్లంపర్రు మాంటిసోరిస్ విద్యార్థిని మరో విజయాన్ని పట్టుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి యోగా కార్యక్రమంలో అనేక స్లోగన్స్ ఉల్లంపర్రు మాంటిసోరిస్ విద్యార్థిని యొక్క రాసిన స్లోగన్స్ అక్కడ మనం వినపడుతున్నాయి. ఒకటి రెండు కాదు, 19 స్లోగన్స్ రాసి రాష్ట్రంలోనే మొదటి బహుమతిని పొందింది మన ఉల్లంపర్రు మాంటిసోరిస్ విద్యార్థిని. మరి అవి ఎటువంటి స్లోగన్స్ అంటే, మనసుకి శాంతి, శరీరానికి శక్తి, ఒక అద్భుతమైన స్లోగను. అదేవిధంగా ఇంకో స్లోగను, రోగం లేదు, భయం లేదు, జీవితంలో యోగా ఉంటే. మరి ఎంత చక్కని స్లోగన్ చూడండి. ఇలాంటి అద్భుతమైన స్లోగన్స్ 19, 19 స్లోగన్స్ తోటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంగా ఒత్తిడి అన్ని జిల్లాల నుంచి పాల్గొన్న విద్యార్థుల్లోని the first place Ullamparru Montessori's విద్యార్థిని పూజిత, the first place in the AP స్టేట్లోనే. మరి సర్టిఫికెట్, మెమంటో. పిల్లల చేత ఇంతటి చక్కని కార్యక్రమంలో నిర్వహిస్తుంటే పేరెంట్స్ కార్యక్రమం, పేరెంట్స్ గౌరవించాలి. అందుకే ఈరోజు పూజిత నాన్నగారిని మనం సత్కరించుకుంటున్నాం.